విశాఖపట్నంలో జ్ఞానాపురం పునీత పేతురు ప్రధాన దేవాలయం ఆధ్వర్యంలో నిర్వహించనున్న మరియమాత మోక్షారోపణ మహోత్సవాలు ఈ ఏడాది 125వ వార్షికోత్సవంతో ఆగస్టు 1వ తేదీ నుంచి ఘనంగా ప్రారంభం కానున్నాయి. మహోత్సవాలకు సంబంధించి దేవాలయ ప్రధాన కార్యాలయంలో Father Jonnada John Prakash, Father P Vimal Raj, Father Y Prem Kumar, PPC అధ్యక్షుడు శ్రీ ముసురు రాజేష్, కమిటీ సభ్యులు మరియరత్నం, ఫ్రాన్సిస్ తదితరులు గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఫాదర్ జాన్ ప్రకాష్ మాట్లాడుతూ 1900 సంవత్సరంలో జ్ఞానాపురంలో కలరా వ్యాధి ప్రబలిందని, వేలాది మంది మరణించగా అప్పటి విచారణకర్త ఫాదర్ పీటర్ రోసియోన్ గ్రామానికి రక్షణ కల్పించేందుకు క్రీస్తు యేసయ్య తల్లి మరియమాత స్వరూప తేరును ఊరేగించగా గ్రామం వ్యాధి నుండి విముక్తి పొందినట్లు తెలిపారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మహోత్సవాన్ని నిర్వహించడం పరంపరగా కొనసాగుతుందని, ఈ ఏడాది కూడా ఆ మహోత్సవం 125వ సంవత్సరంలోకి అడుగు పెడుతుందని తెలిపారు.
కొనియాడుతూ ఉన్నారు. అలనాడు 1900 సంవత్సరంలో ఈ యొక్క గ్రామం వరద చేత మరియు కలరా వ్యాధి చేత ఎంతో వ్యధ పొందినప్పుడు, భారీగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినప్పుడు ఆ సమయంలో ఉన్నటువంటి అప్పటి విచారణకర్తలు మహాఘనత వహించినటువంటి రోషియన్ బిషప్ గారు ఆయన ఈ గ్రామాన్ని, గ్రామ ప్రజలను పరిశుద్ధ మరియ తల్లికి సమర్పించారు. సమర్పించి ఎంతో ఎడతెరిపి లేకుండా ప్రార్థనలు చేసి ఈ కలరా వ్యాధి నుండి గ్రామాన్ని కాపాడమని ఆ తల్లిని వేడుకున్నారు. దాని పర్యవసానమే, దాని ఫలితమే వెనువెంటనే ఈ కలరా వ్యాధి తగ్గుముఖం పట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఊపిరి పీల్చుకోగలిగారు. ఆ సంఘటన జరిగి ఇప్పటికీ 125 సంవత్సరాలు కావస్తుంది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడాను క్రమం తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులు, ఈ జ్ఞానాపురం గ్రామ సభ్యులందరూ కూడాను ఒకే కుటుంబంగా వారు ఆగస్టు 15వ తారీఖున ఇక్కడ చేరి దేవాది దేవునికి పూజా బలుల ద్వారా, ఆరాధనల ద్వారా స్తుతులతో వందనాలు అర్పిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా ఎంతో వైభవంగా వినూత్న రీతిలో అనేక కార్యక్రమాలతో ఈ ఘనమైనటువంటి పరిశుద్ధ మరియ తల్లిని మోక్షారూపిత మాతగా కొనియాడుతూ దేవుడు చేసిన మేలులు తలంచి దేవునికి నిండైన కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నారు. ఆగస్టు నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు కూడా సాయంత్రం వేళల్లో ఈ పండుగను ఉద్దేశించి పరిశుద్ధ మరియ తల్లితో తేరు ప్రదక్షిణ ప్రతి వీధిలో కూడా ఆ తేరు ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. వందలాది భక్తులు, వేలాది భక్తులు ప్రతిరోజు ఆ తల్లిని వీధుల్లో సందర్శించి వారు వారి కానుకలు ఇస్తూ తల్లిని వేడుకుంటూ ఉంటారు. మేమందరినీ కూడా ఈ ప్రత్యేకమైనటువంటి సంబరాలకు ఆహ్వానాన్ని పలుకుతూ ఉన్నాము. 6వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు కూడా నవదినాలను ఆచరిస్తాం. ఆ రోజు సాయంత్రం వేళల్లో 5:30 గంటలకు ప్రార్థనా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. దివ్య బలి పూజ, చక్కని వాక్య పరిచర్య ఉంటుంది. పరిశుద్ధ మరియ తల్లి తేరుతో పుర ప్రదక్షిణ ఉంటుంది. ఈ 14 రోజులు కూడా ఈ విధంగా ఈ గొప్ప తేరు ప్రదక్షిణ జరుగుతూ ఉంటుంది. ఆరాధన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. 1వ తారీఖున సాయంత్రం సిలువ మండపం దగ్గర పతాకావిష్కరణ జరుపుతారు. ఈ స్థానిక పిపిసి ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీముసలి రాజేష్ వారు పతాకోత్సవాన్ని జరిపిస్తారు. తదుపరి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 15వ తారీఖున ఆ రోజు ఉదయమే 6:30 గంటలకు జ్ఞానాపురంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి, ప్రతి భక్తుడు ఇక్కడ జరిగే దివ్య బలి పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ఈ దివ్య బలి పూజను, వాక్య పరిచర్యను నూతన అగ్రపీఠాధిపతులుగా వచ్చినటువంటి ఉడుమల బాలా తండ్రి గారు ఆ దివ్య బలి పూజను అందించి మనకు వాక్యాన్ని కూడా వారు అందిస్తారు. 5,000 మందితో పరిశుద్ధ మరియతల్లి తేరుతో పురవీధుల్లో ఘనమైనటువంటి ప్రదక్షిణ జరుగుతూ ఉంది. దీనిని చూడటానికి అనేక మంది వస్తూ ఉంటారు. విశాఖపట్నం మహానగరం నుండి కూడా కథోలిక భక్తులు ఎంతో మంది వచ్చి ఈ యొక్క వేడుకలో పాలు పంచుకుంటూ ఉంటారు.